Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మనకి ఓం నమో వెంకటేశాయ తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి మనకి ఎప్పటికప్పుడే కొత్త కొత్త అప్డేట్స్ అయితే కనుక వస్తూ ఉంటాయండి. మనకి ఈ తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి వచ్చిన రెండు కొత్త అప్డేట్ల గురించి ఈరోజు మనం తెలుసుకుందామటండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel అని ఒక లైక్ ఇస్తే చాలా విషయాలు మీ ముందు తీసుకురాగలుగుతామన్నమాట. అయితే ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలోని విఐపి బ్రేక్ దర్శనం చేయడానికి సామాన్య ప్రజలకు కూడా అవకాశాన్ని అయితే కనుక ఇస్తున్నారండి. అది ఎలాగా అంటే కనుక గోవింద కోటి రాసిన వారికి విఐపి బ్రేక్ దర్శనం ఇవ్వడానికి మన టీటీడీ సంస్థానం నుంచి అయితే కనుక కొత్తగా అప్డేట్ అయితే కనుక వచ్చిందన్నమాట అండి. తిరుమల ఆలయంలోని విఐపి బ్రేక్ దర్శనం అంటే తిరుమల ఆలయంలోని శ్రీవారిని మొదటి గడప నుండి అంటే చాలా దగ్గర నుండి చూసే దర్శనం మాట అండి ఈ విఐపి బ్రేక్ దర్శనం. ఒకప్పుడు ఈ విఐపి బ్రేక్ దర్శనాన్ని అయితే కనుక మనం ఆన్లైన్లో బుక్ చేసుకునే వాళ్ళం అన్నమాట అండి. అది ఇప్పుడు కూడా అన్నమాట. ఈ విఐపి బ్రేక్ దర్శనం అయితే కనుక ఇప్పుడు మనం వెళ్ళాలంటే రెండు రకాలుగా వెళ్ళొచ్చు అన్నమాట. ఒకటైతే కనుక ఎంపీ లెటర్ నుంచి కానీ, రెండోది అయితే కనుక శ్రీవాణి ట్రస్ట్ నుంచి పదివేల ఐదు వందల రూపాయలు మనం పే చేసినట్లయితే కనుక మనకి ఈ బ్రేక్ దర్శనం దొరుకుతుందన్నమాట అండి. అది ఆన్లైన్లోనే మనం బుక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట అండి, పదివేల ఐదు వందల రూపాయలు అన్నమాట అండి. అయితే ఇలాంటి ఈ బ్రేక్ దర్శనాన్ని సామాన్య ప్రజలకు కూడా దొరికే అవకాశాన్ని అయితే కనుక మన టీటీడీ వారు కల్పిస్తున్నారండి. అదే గోవింద కోటి నామాలు, గోవింద కోటి నామాలు. ఈ గోవింద కోటి నామాలు రాసిన ప్రతి ఒక్కరికి కూడా విఐపి బ్రేక్ దర్శనాన్ని అయితే కనుక ఇవ్వడానికి రెడీ అయిపోతున్నారని మన టీటీడీ సంస్థానం వారు. దీనికి మనం చేయవలసిందల్లా కూడా ఈ గోవింద కోటి నామాలని కోటి సార్లు రాయాల్సి ఉంటుందన్నమాట అండి. అయితే దీనికి ఏజ్ లిమిట్ కూడా ఉందన్నమాట అండి. ఇరవై ఐదు సంవత్సరాల లోపున్న ఎవరు రాసినా సరే ఈ గోవింద కోటి నామాలు వాళ్ళందరికీ కూడా విఐపి బ్రేక్ దర్శనాన్ని అయితే కనుక కల్పిస్తారన్నమాట అండి. ఇరవై ఐదు సంవత్సరాల లోపున్న ప్రతి ఒక్కరు కూడా పది లక్షల వెయ్యి నూట పదహారు సార్లు కానీ రాస్తే వారికి విఐపి బ్రేక్ దర్శనం వస్తుందన్నమాట అండి. ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్న వాళ్ళు రాస్తే కనుక వాళ్ళు ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్నవాళ్ళు కోటి సార్లు గోవింద కోటి నామాలు రాస్తే కనుక వారికి విఐపి బ్రేక్ దర్శనం వారికి వారి కుటుంబంలో ఉన్న మిగతా ఐదుగురికి కూడా ఈ విఐపి బ్రేక్ దర్శనాన్ని అయితే కల్పిస్తుంది అనమాట అండి. రాసిన వారికి రాసిన వారితో పాటు ఆ కుటుంబ సభ్యులకి ఐదుగురికి, అంటే రాసిన వ్యక్తికి రాసిన వ్యక్తి కుటుంబ సభ్యులు ఐదుగురికి కలిపి విఐపి బ్రేక్ దర్శనంతో పాటు వసతిని కూడా కల్పిస్తారన్నమాట అండి. వసతి అంటే కనుక రూమ్స్ అన్నమాట, కొండపైన రూమ్స్ అంటే దర్శనము ప్లస్ రూమ్ కూడా వాళ్ళు కల్పిస్తారన్నమాట అండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నదో, ఎవరైతే ఈ బ్రేక్ దర్శనానికి వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా మరి ఈ గోవింద కోటి నామాలు రాయాల్సి ఉంటుంది అన్నమాట అండి. మరి ఈ గోవింద కోటి నామాలు రాసిన రాయాలనుకుంటే ఈ బుక్స్ ఎక్కడ దొరుకుతాయి, ఈ బుక్స్ని మనం ఎలా తీసుకోవాలంటే కనుక ఆన్లైన్లో కూడా మనకి టీటీడీ ఆన్లైన్ వెబ్సైట్లో కూడా ఈ ఈ బుక్స్ అన్నవి మనకి దొరుకుతున్నాయి అన్నమాట అండి. ఈ బుక్స్ కావాలనుకుంటే మీరు ఆన్లైన్లోనే ఆర్డర్ చేసుకోవచ్చు టీటీడీ వెబ్సైట్లోనే. అలా కాకుండా మీరు తిరుపతిలో ఉన్నట్లయితే కనుక తిరుపతిలోని బుక్ స్టాల్స్కి, టీటీడీకి సంబంధించిన బుక్ స్టాల్స్కి వెళ్ళి అక్కడ మీరు కొనుగోలు చేసుకోవచ్చు అన్నమాట అండి. ఇది మీరు రాసి కంప్లీట్ చేసిన తర్వాత తిరుమల కొండపైన జేఈఓ గారి ఆఫీస్కి, అంటే జాయింట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీస్కి వెళ్ళి ఈ గోవిందకోటి నామాల్ని అక్కడ సబ్మిట్ చేసినట్లయితే అక్కడ సిబ్బంది వాటన్నిటిని వెరిఫై చేసి అవి అప్పుడు మీకు విఐపి బ్రేక్ దర్శనాన్ని అయితే కనుక వెళ్ళడానికి అనుమతిని అయితే కనుక ఇస్తారన్నమాట అండి. ఈ విఐపి బ్రేక్ దర్శనానికి రాయ వెళ్ళాలనుకున్న వాళ్ళు గోవిందకోటి నామాలు రాయాలన్నమాట అండి. ఇది కంపల్సరీ ప్రతి ఒక్కరూ కూడా చెయ్య. ఇది ఎవరైనా సరే అలా వెళ్ళాలంటే, అంటే విఐపి బ్రేక్ దర్శనానికి మన సామాన్యులు కూడా వెళ్ళాలనుకుంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్తోని మీరు ఇది రాయాల్సి ఉంటుందన్నమాట అండి, గోవిందకోటి నామాలు. అయితే అదే ఇప్పుడు కానీ మీరు వెళ్ళాలనుకుంటే ఈ బ్రేక్ దర్శనానికి పదివేల ఐదు వందలు కట్టాలి. అది కూడా డేట్ మనం బుక్ చేసుకోవాలన్నమాట అండి. ఇది కట్టి ఆన్లైన్లోనే అప్పుడు డేట్ బుక్ చేసుకుంటే మనం ఆ డేట్కి అలా వెళ్తామన్నమాట. కానీ ఈ గోవిందకోటి నామాలు రాయడం వల్ల ఫ్రీ ఆఫ్ కాస్ట్తో మనం వెళ్ళొచ్చు అన్నమాట అండి. సో మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి దీనికి వయో పరిమితి అయితే కనుక ఇరవై ఐదు సంవత్సరాలు అన్నమాట అండి. ఇకపై విఐపి బ్రేక్ దర్శనానికి సామాన్యులు కూడా వెళ్ళడానికి అవకాశాన్ని కల్పిస్తున్న టీటీడీ సంస్థానం. సరే, మరి రెండో అప్డేట్ ఏంటో మరి ఇప్పుడు చూసేద్దాం మనం.
తిరుమలలో శ్రీవారి సేవ చేయాలనే కోరిక చాలామందికి ఉంటుంది. కొంతమందికే అవకాశం దక్కుతుంది. శ్రీవారి సేవ కోసం ముందుకొస్తున్న వారి సంఖ్య రోజురోజుకి పెరుగుతుంది. ప్రస్తుతం అమలు చేస్తున్న విధానంతో పాటుగా కొత్త సంస్కరణలను ప్రవేశపెట్టేందుకు టీటీడీ నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగా ఇతర ఆధ్యాత్మిక కేంద్రాలలో సేవకుల విధానంపైన అధ్యయనం చేస్తున్నారు. తిరుమలలోనూ కొత్త విధానం అమల్లోకి తెస్తున్నారు. మరిన్ని బాధ్యతలను కేటాయింపునకు నిర్ణయం తీసుకున్నారు. సేవకుల కోటాపైన స్పష్టత ఇచ్చారు. అలాగే సేవల్లోని మార్పులు కూడా తీసుకుని వచ్చారు. తిరుమలలో శ్రీ శ్రీవారి స్వచ్ఛంద సేవలు పలు మార్పులు చేర్పులతో అందుబాటులోకి రానున్నాయి. టీటీడీ అధికారులు ఇప్పటికే ఈషా ఫౌండేషన్ కోయంబత్తూరు, శ్రీ సత్యసాయి సంస్థ Puttaparthi, art of living Bengaluru వంటి సంస్థలను సందర్శించి వాటిపై అధ్యయనం చేశారు. శ్రీవారి సేవ తిరుమల మరియు తిరుపతి, పరకామణి సేవ, నవనీత సేవ, గ్రూప్ లీడర్సు, సీనియర్ సేవ సేవలను ప్రతి నెల ఆన్లైన్లోని ఇరవై తొమ్మిదో తారీఖు ఉదయం పదకొండు గంటలకు విడుదల చేస్తారు.
సేవకు.
కాగా పదవీ విరమణ పొందిన గవర్నమెంట్ ఉద్యోగులు అంటే పెన్షనర్స్ మాట అండి, రెండేళ్లుగా సేవలో పాల్గొంటున్నారు. నలభై ఐదు నుండి డెబ్బై సంవత్సరాల వయసు మధ్య ఉన్నవారు ఇందులో పాల్గొనవచ్చని టీటీడీ తెలిపింది. నలభై ఐదు సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల వరకు ఈ సేవల్లోని ఎవరైనా సరే గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటే రిటైర్డ్ ఎంప్లాయీస్ పాల్గొనవచ్చు. ఇకపై వీరిని గ్రూప్ లీడర్స్గా పిలవనున్నారు. ఓహో, వీళ్ళకి ఇక గ్రూప్ లీడర్స్గా కూడా పిలవనున్నారటండి ఇకపైన వారిని. అయితే వీరికి మాత్రమే అవకాశం. వీరు పదిహేను రోజులు లేదా నెల లేదా మూడు నెలల వ్యవధిలో సేవ చేయడానికి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. వీరు శ్రీవారి సేవకుల హాజరును నమోదు చేయడం, పనిని నిరంతరం పర్యవేక్షించడం, వ్యక్తిగత పనితీరును మూ మూల్యాంకనం చేయటం వంటి బాధ్యతలు నిర్వహిస్తారు. పరకామణి సేవలో కనీసం విద్యా అర్హత పదో తరగతి చదివిన పురుషులకు మాత్రమే అవకాశం కల్పించాలని టీటీడీ నిర్ణయించింది. ఈ నేపథ్యంలో ఆన్లైన్ ద్వారాగా పరకామణి సేవను నమోదు చేసుకోవచ్చు.
అయితే
ఆఫ్లైన్లోనూ శ్రీవారి సేవ కోటా అందుబాటులోకి తేవాలనే అభ్యర్థనలు వస్తున్నాయి. కాగా ఆఫ్లైన్లో ఇవ్వడం వల్ల చాలా ఇబ్బందులు వస్తున్నాయని ఫిర్యాదులు అందడంతో ఆన్లైన్లో ఇస్తామన్నారు. సంస్కరణలు తెస్తామని ఈవో గారు మనకి చెప్పడం జరిగింది. కొత్త బాధ్యతలు. శ్రీవారి సేవకులకు కొత్త బాధ్యతలు కేటాయిస్తున్నట్లుగా అధికారులు వెల్లడించారు. ప్రస్తుతం వివిధ కేటగిరీల్లో కొనసాగుతున్న వాటితో పాటుగా గోమాతలకు సేవ చేసేందుకు గోసేవను అందుబాటులోకి తీసుకురానున్నారు. అదేవిధంగా గ్రూప్ లీడర్ల వ్యవస్థను ప్రవేశపెట్టి వారికి దశల వారీగా శిక్షణా కార్యక్రమాలు ఏర్పాటు చేసేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఇక తిరుమలలోని నామధరణ కార్యక్రమాన్ని పునరుద్ధరించారు.
తిరు
శ్రీవారి సేవకులకు తిరుమలలోని పద్దెనిమిది ప్రాంతాల్లో ఈ కార్యక్రమం నిరంతరం కొనసాగుతుందని అధికారులు వివరించారు. ఇదండి మన తిరుపతిలోని నలభై ఐదు సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల వరకు కూడా శ్రీవారి సేవల్లోని సేవ చేసుకోవడానికి వాళ్ళకి అవకాశాన్ని అయితే కల్పిస్తున్నారన్నమాట.
డెబ్బై సంవత్సరాలు.
ఇవండి మనకు కొత్తగా వచ్చిన రెండు అప్డేట్స్ కూడా.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ పంపించడం మర్చిపోకండి. ఇది చాలా ఇంపార్టెంట్ కదండి. మరి ఎవరైతే ఈ విఐపి బ్రేక్ దర్శనానికి వెళ్ళి స్వామివారిని మొదటి గడప వద్ద నుంచి చూడాలనుకుంటున్నారో మరి ఈ గోవింద కోటి నామాల్ని రాసేద్దాం మరండి.